హాయ్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా ఇల్లు కడుతున్నారా? అయితే అందులో మాడ్యులర్ కిచెన్స్, మాడ్యూల్స్ ప్లాన్ చేసుకుంటున్నారుగా, అంటే కబ్బోర్డ్స్ పెడదాం అనుకుంటున్నారు కదా. మరి కబ్బోర్డ్స్ పెడుతున్నప్పుడు కబ్బోర్డ్స్కి అవసరమైనటువంటి హోమ్ అప్లయన్స్ కూడా మీరు పర్చేస్ చేయాల్సి ఉంటుంది. అదే chimney, kitchen chimney. నేను చిమ్నీల మీద చాలా వీడియోలు చేశాను నా ఛానల్లో. బట్ ఇప్పటికీ కస్టమర్లు కన్ఫ్యూజ్ అవుతూ కామెంట్స్ రాస్తున్నారు, అన్న ఏ కంపెనీ బెటరు, లేదా ఏ సైజ్ తీసుకోవాలా, మా కిచెన్ సైజెస్ ఇట్లున్నాయి, అందులో ఏ chimney పెట్టాలా, 60 సెంటీమీటర్లదా, 90 సెంటీమీటర్లదా, అంటే 2 ఫీట్ల వెడల్పుదా, 3 ఫీట్ల వెడల్పుదా, రెండోది ఇట్లా అంబ్రెల్లా టైప్ ఉండేది బెటరా అన్నా, లేకపోతే ఇట్లా స్లాంటెడ్గా గోడ కానిచ్చి పెట్టేది బెటరా బాబు అనేసి నన్ను అడుగుతూ ఉన్నారు ఇప్పటికీ స్టిల్ కామెంట్లలో. నేను చాలా వీడియోలు చేశాను, అయినా గోడకి ఏ సైజు హోల్ పెట్టుకోవాలి అంటున్నారు. సో ఆ డౌట్స్ అన్నీ మళ్ళీ ఒక్కసారి ఈ వీడియోలో నేను క్లారిఫై చేస్తాను. అయితే ఇక్కడ నన్ను శ్రీను గారు అడుగుతున్నారు, hello bro, I'm looking for a good chimney for my new home. Actually మా కిచెన్ సైజు 12x8. So ఈ సైజు కిచెన్కి లో నాయిస్లో chimney సజెస్ట్ చేస్తారా? మీ వీడియోస్ చాలా చూసా, బట్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. So I want a suggestion from you bro, maximum low noise ఉండేవి చెప్పండి. ఫస్ట్గా శ్రీను గారికి thanks అండి నా వీడియోస్ చూసినందుకు. అయితే మీరు 12x8 అని పెట్టారు. సో అవి ఫీట్సా? 12x8 అనేది అంటే అది మోడరేట్ సైజ్ అనమాట, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు మీ కిచెన్. సో దానికి మీరు 1200 క్యూబిక్ మీటర్ సక్షన్ ఉన్నటువంటి chimney పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి, మీకు కబ్బోర్డ్లు ఎక్కువగా ఉన్నట్లయితే నాయిస్ ఎక్కువగా వినిపించదు, ఎందుకంటే ఆటోమేటిక్గా నాయిస్ రిడక్షన్ ఉంటుంది. ఇక పర్టికులర్గా నేను కంపెనీని ప్రమోట్ చేయను కాబట్టి మీ ఇష్టం అండి, మీ ఏరియాలో బాగా సర్వీస్ ఉండే కంపెనీని ఏదైనా చూస్ చేసుకోండి. 1200 క్యూబిక్ మీటర్ అయితే ఎనఫ్ మీ కిచెన్కి. నెక్స్ట్ సుబ్రహ్మణ్యం గారు అడుగుతున్నారు, అన్న చిన్న డౌట్, చిమ్నీకి ప్లాన్ చేశాం కానీ వాల్కి హోల్ చేయించలే, ఇన్స్టాలేషన్కి వచ్చినప్పుడు హోల్ కూడా డ్రిల్ చేస్తారా? అయితే అది డిపెండ్స్ అన్న, టెక్నీషియన్ దగ్గర కోర్ కటింగ్ మిషన్ ఉందనుకోండి, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకొని హోల్ వేస్తాడు. లేదు టెక్నీషియన్ కోర్ కటింగ్ మిషన్ తేట్లేదు, ఆయన కాడ లేదు అనుకోండి, మీరు బయట నుంచి హోల్ వేయించుకోవాల్సి ఉంటుంది. 6 ఇంచుల హోల్ వేయించుకుంటే బెటరు. అయితే రిమోట్ ఏరియాస్లో అయితే కోర్ కటింగ్ మిషన్లు అవైలబుల్గా ఉండవు, మీరు స్లాబ్ కటింగ్ చేసే వాళ్ళతో మాట్లాడుకొని హోల్ చేయించుకోవాల్సి ఉంటుంది. అదే సిటీలలో అయితే ఖచ్చితంగా టెక్నీషియన్స్ కూడా తీసుకొని తిరుగుతూ ఉంటారు, వాటికి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది అనమాట, ఎక్స్ట్రా పేమెంట్. నెక్స్ట్ ఏఎస్ఆర్ గారు అడుగుతున్నారు, could you suggest best steel chimney at medium cost? Present మార్కెట్లో స్టీల్ బాడీ ఉండేవి తగ్గాయండి, ఎందుకంటే స్టీల్ అంటే కొంచెం కాస్ట్ ఓరియంటెడ్ కాబట్టి అందరూ కోటెడ్, మామూలుగా ఐరన్ పెట్టేసి కోటెడ్ చిమ్నీస్ పెడుతున్నారు అనమాట, రస్ట్ కోటెడ్, పౌడర్ కోటెడ్ కూడా 15-20 ఇయర్స్ లైఫ్ ఉంటుంది, అంత తొందరగా రస్ట్ అయితే రాదు. కొన్ని బ్రాండ్స్లో స్టీల్ కూడా ఉన్నాయి, బట్ తక్కువ కాస్ట్లో అయితే రావు, కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది, అంటే 20,000 పెట్టుకోవాల్సి ఉంటుంది మీరు. నెక్స్ట్ శ్రీగా కొల్లపు రమ్య గారు అడుగుతున్నారు, 66 సెంటీమీటర్ గ్యాస్ స్టవ్కి 60 సెంటీమీటర్ chimney సూట్ అవుతుందా చెప్పండి ప్లీజ్.
సూట్ అవుతుందండి, ఏం కాదు. 6 సెంటీమీటర్ 10 సెంటీమీటర్స్కి పెద్ద వేరియేషన్ ఉండదు. 60 సెంటీమీటర్కి 70 సెంటీమీటర్ స్టవ్ పెట్టుకున్న ప్రాబ్లం ఏం కాదు. అంటే ఫీట్స్లో వేరియేషన్ ఉందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా మీరు అంటే 3 ఫీట్స్ స్టవ్ పెట్టుకొని 2 ఫీట్స్ chimney పెట్టుకుంటే యూజ్ ఉండదు, ఆ పొగ అంతా సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఉంటే సేమ్ ఉండాలి, లేదా కొంచెం ఒక 5-10 సెంటీమీటర్స్ వేరియేషన్ ఉంటే దానికి పెద్ద ప్రాబ్లం కాదు.
నెక్స్ట్ వేణుగారు అడుగుతున్నారు, బిఎల్డిసి మోటార్ అంటే ఏంటి అన్న డిఫరెన్స్ చెప్పండి. అయితే మార్కెట్లో ప్రజెంట్ బిఎల్డిసి మోటార్ చిమ్నీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. బిఎల్డిసి అంటే బ్రష్ లెస్ డిసి, బిఎల్డిసి. సో ఈ మోటార్ ఉన్న చిమ్నీస్ ఏంటంటే ఎక్కువ మన్నికతో పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ పవర్ కన్జంప్షన్ తక్కువగా ఉంటుంది, అంత తొందరగా మోటార్ కాలిపోదన్నమాట. మార్కెట్లో ప్రజెంట్ ఈ బిఎల్డిసి చిమ్నీలు అనేవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీకు కొన్ని డౌట్స్ తీరినాయి అనుకున్న ఈ వీడియోలో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.